హాయ్ అండి, welcome back to my channel. Fry chicken biryani చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి. ముందుగా నేను ఒక కేజీ chicken తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. కేజీ రైస్కి, కేజీ చికెన్కి తీన్ పావు వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. నేనైతే కేజీ తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు హాఫ్ స్పూన్ పసుపు, కారం ఒక రెండు స్పూన్ల కారం, సాల్ట్ ఒక రెండు స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా వన్ స్పూన్, సాజీరా హాఫ్ స్పూన్, మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని మ్యాగ్నే ఇందులోనే ఒక రెండు స్పూన్ల ఆయిల్, టూ పా రెండు పావుల ఆయిల్ వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాము. మ్యాగ్నేట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టుకొని పెట్టుకున్నానండి.
మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంలోనే కొంచెము సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఇందులోనే మనం chicken మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడే వేసుకున్నాం కదా మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. సాజీరా, చెక్క, ఇలాచి, లవంగా, బిర్యానీ ఆకు, సరిపడా సాల్ట్, కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలి. ఒక నాలుగు ఒక కేజీ బియ్యానికి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడు పలుకులు పలుకులుగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఉడికాక చూద్దాము. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా ఫ్రై చేసుకుందాము. అందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. సెవెన్ ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయ్యాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యం కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఉడికాక చూద్దాము. ఈ విధంగా ఉడికాక ఫ్రై అయిన చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ తీసుకో వేసుకోవాలి.
ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. టూ పౌస్ ఆయిల్ వేడి కానిద్దాము. మనం తీసు మనం తీసుకున్న బియ్యాన్ని కూడా ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఉడికాక ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనము టమాటా ప్యూరీ వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలను తీసుకొని ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే ఒక కప్ అంతా పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగంతా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికాక చూద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న స్ప్రైడ్ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము. ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము. కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. అయ్యాక చూద్దాము. ఈ విధంగా ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ గ్రేవీని కూడా సగం తీసుకుందామండి. ఈ విధంగా తీసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని ని సగం వేసుకుందాము. ఒక లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ని సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఒక లేయర్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక తర్వాత మనం తీసుకున్న గ్రేవీని కూడా వేసుకోవాలి. తర్వాత చికెన్ ఫ్రై పీసుల్ని కూడా వేసుకోవాలి. తర్వాత అన్నాన్ని కూడా మనం ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని మళ్ళీ మనం తీసుకున్న గ్రేవీని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని తర్వాత ఒక స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవాలి. బిర్యానీకి నెయ్యి చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. నాలుగు వైపులా ఫుడ్ కలర్ వేసుకోవాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. మా ఇంట్లో అయితే ఫుడ్ కలర్ ఎక్కువగా తిన తినరు కాబట్టి పిల్లలు, అంత హెల్దీ కూడా అంత మంచిది కాదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ దమ్ చేసుకోవాలండి. దమ్ పెట్టాక థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాము. పైనుంచి గార్నిషింగ్కి జీడిపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు. అంతేనండి. థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. Wow, tasty tasty fry piece biryani ready అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట రెస్టారెంట్ స్టైల్లో తిన్న ఫీలింగ్ వస్తుందండి. చూడు, పలుకులు పలుకులుగా వస్తూ బిర్యానీ చాలా బాగుంటుంది. పీసులు చూద్దాము.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పీసులు కూడా ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా కింద మాడకుండా మంచిగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.